Welcome to Olympic special bulletin Come on India. భారత star shuttler P V Sindhu Paris Olympics ప్రారంభ వేడుకల్లో పతాకధారిగా వ్యవహరించనున్నారు. వరుసగా రెండు olympics పతకాలు సాధించిన సింధు నేటి నుంచి ప్రారంభం కానున్న విశ్వక్రీడల్లో త్రివర్ణ పతాకాన్ని చేబూని భారత బృందాన్ని నడిపించనున్నారు. పురుషుల తరపున టేబుల్ టెన్నిస్ దిగ్గజం శరత్ కమల్ పతాకధారిగా వ్యవహరించనున్నారు. షూటర్, లండన్ olympics కాంస్య విజేత గగన్ నారంగ్ paris క్రీడల్లో భారత బృందానికి జెఫ్డీ మిషన్గా వ్యవహరిస్తారు. గతంలో జట్టు మొత్తానికి ఒకరే పతాకధారి ఉండేవారు. రెండు వేల ఇరవైలో అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఒక మహిళ, ఒక పురుషుడు పతాకదారులుగా వ్యవహరించేలా నిబంధనలు మార్చేసింది. ఇక అంతర్జాతీయ క్రీడా వేదికపై భారత ప్రతినిధిగా పతాకధారిగా ముందుండి నడిపించడం ప్రతి అథ్లీట్ కల. ఇది అందరికీ దక్కే అదృష్టం కాదు. విశ్వ క్రీడల్లో పాల్గొంటున్న అథ్లీట్లను ఈ ప్రపంచానికి పరిచయం చేసే వేడుకలో భారత త్రివర్ణ పతాకాన్ని చేతబూని ముందు నడవడం అతి తక్కువ మందికి దక్కే అవకాశం. కోటి ఆశలు మోసుకుంటూ పతక కలను నెరవేర్చుకోవాలని తపన పడుతున్న వారిని ముందుండి నడిపే అత్యున్నత గౌరవం. ఇప్పటి వరకు అతి తక్కువ మంది దిగ్గజ ఆటగాళ్లకు మాత్రమే ఈ గౌరవం దక్కింది. ఇప్పటి వరకు కేవలం పదిహేడు మంది మాత్రమే olympics ప్రారంభోత్సవంలో భారత త్రివర్ణ పతాకాన్ని చేబూని అథ్లీట్ల బృందాన్ని ముందుండి నడిపించారు. ఒక అథ్లీట్ olympics పతాకం సాధించినప్పుడు ఎంత గౌరవంగా భావిస్తారు, దేశానికి పతాకధారిగా ఉన్నప్పుడు కూడా అంతే గౌరవంగా భావిస్తారు. దేశానికి క్రీడల్లో అత్యున్నత సేవ చేసిన క్రీడాకారులకు ఇలాంటి అరుదైన గౌరవం దక్కుతుంది. ఒలింపిక్ పతాకదారులు తమ క్రీడల్లో దిగ్గజాలుగా రాణించిన వారై ఉంటారు. ఇక paris olympics ప్రారంభోత్సవానికి ఒకరోజు ముందే భారత ఒలింపిక్ జర్నీ అద్భుతంగా మొదలైంది. నిన్న జరిగిన క్వాలిఫికేషన్ రౌండ్లో భారత పురుషుల, మహిళల ఆర్చరీ జట్లు అదరగొట్టేశాయి. రెండు టీమ్స్ క్వార్టర్ ఫైనల్స్ కు నేరుగా అర్హత సాధించాయి. పారిస్లో భారత ఒలింపిక్ పతకాల సంఖ్యను పెంచుకుంటుందనే అంచనాలకు ఈ విజయం మరింత బలం చేకూర్చింది. ఇక olympics కు వెళ్లిన ఇండియన్ ఆర్చరీ టీమ్స్ చాలా బలంగా ఉన్నాయి. ఈ విభాగంలో మొత్తం ఐదు ఈవెంట్లుంటాయి. Men's team, women's team, men's individual, women's individual, mixed events. రెండు జట్లతో పాటు ఇండివిజువల్ కేటగిరీలో ధీరజ్ అద్భుతంగా రాణించారు. మొదటి రోజు ప్రదర్శన తర్వాత ఆర్చరీలో men's team, women's team, men's individual కేటగిరీలో మూడు పతకాలు సాధించే అవకాశాలను భారత్ పెంచుకుంది. ఇక మెన్స్ ఇండివిజువల్ ర్యాంకింగ్స్ లో ధీరజ్ బొమ్మదేవర ఆరు వందల ఎనభై ఒక్క పాయింట్లతో నాలుగో స్థానంలో నిలిచాడు. తరుణ్ దీప్రాయ్ ఆరు వందల డెబ్బై నాలుగు పాయింట్లతో పద్నాలుగో స్థానంలో, ప్రవీణ్ జాదవ్ ఆరు వందల యాభై ఎనిమిది పాయింట్లతో ముప్పై తొమ్మిదో స్థానంలో నిలిచారు. ధీరజ్, తరుణ్, ప్రవీణ్ ప్రదర్శనలతో టీమ్ కేటగిరీలో రెండు వేల పదమూడు పాయింట్లు సాధించారు. క్వాలిఫికేషన్ రౌండ్లో మూడో స్థానంలో నిలవడంతో నేరుగా క్వార్టర్ ఫైనల్లోకి ప్రవేశించింది భారత్. భారత్ మెన్స్ ఆర్చరీ టీంకి డ్రా అనుకూలంగా వచ్చింది. బలమైన దక్షిణ కొరియా జట్టు నుంచి గండం కూడా తప్పింది. టర్కీ లేదా కొలంబియాతో క్వార్టర్ ఫైనల్లో తలపడుతుంది భారత జట్టు. ఇరవై ఆరేళ్ల అంకిత భకత్ ఉమెన్స్ ఆర్చరీలో భారత్ నేరుగా క్వార్టర్ ఫైనల్కు చేరడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ ఈవెంట్లో భారతీయ ఆర్చర్లలో అంకిత ఆరు వందల అరవై ఆరు పాయింట్లతో పదకొండో స్థానంలో నిలిచారు. భజన్ కౌర్ ఆరు వందల యాభై తొమ్మిది పాయింట్లతో ఇరవై రెండో స్థానంలో, ప్రపంచ మాజీ ఛాంపియన్ దీపికా కుమారి ఆరు వందల యాభై ఎనిమిది పాయింట్లతో ఇరవై మూడో స్థానంలో నిలిచారు. ఇక చూస్తున్నాం, ఈరోజు ఒలింపిక్ క్రీడలు ప్రారంభమవబోతున్నాయి. ఈ నేపథ్యంలో సుధీర్ మనకు అందుబాటులో ఉన్నారు. సుధీర్, చూస్తున్నాం విశ్వ క్రీడలకు మరికొన్ని గంటల సమయమే ఉంది. చూస్తుంటే ఆ ఉత్సాహం అయితే అద్భుతంగా కనిపిస్తుంది. మన ప్లేయర్లు విశ్వ క్రీడలు ప్రారంభానికి ముందే ఒక అద్భుతాన్ని చేశారు. ఆర్చరీలో మనం ఏ విధంగా ముందుకు వెళ్ళామో కూడా ఇప్పుడు చూసాం. ఈ నేపథ్యంలో ఒక చిన్న సాంగ్తో మన క్రీడాకారులకు,
చిన్న సాంగ్ అంటే first of all I'm attracted to your T shirt, stay inspired అని మీరు ఒక మంచి టీ షర్ట్ తోటి ఈరోజు స్టార్ట్ చేశారు.
యా నేనే కాదు యావత్ భారతావని కూడా ఈ రోజు మన క్రీడాకారులందరినీ ఉత్సాహపరిచేందుకు సిద్ధంగా ఉంది.
యా, అబ్సల్యూట్లీ. ఎప్పుడు కూడా you know మనం ఇన్స్పిరేషన్ పొందుతూ ఉంటాం అందరి నుండి. అండ్ మీ టీ షర్ట్ చూసిన తర్వాత నాకు ఒకటి ఏం గుర్తుకొస్తుంది అంటే మంచి సాంగ్ కిషోర్ దాది. ఎప్పుడు కూడా you know గెలుస్తూ ఉంటాం, ఓడుతూ ఉంటాం. We learn lessons in any sport, in anything in life actually. రుక్ జానా నహీ తూ కహీ హార్ కే, కాంటోं पे चल के मिलेंगे साए बहार के, रुक जाना नहीं तू कहीं हार के, कांटों पे चल के मिलेंगे साए बहार के.
Right, wow, nice song. Sudheer ji, చూస్తున్నాం hmtv కూడా కమాన్ ఇండియా అనే ప్రోగ్రాంతో మన క్రీడాకారులందరినీ ఉత్సాహపరిచేందుకు, ఇంకా మట్టిలో మాణిక్యాలు చాలామంది బయటకు రావాలనే కార్యక్రమంతోనే ఈ కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం. ఒక సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. ఇక మనం చూస్తూ మనం ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి ఉంటే మనకు హాకీ హాకీ అనగానే ఒకప్పుడు భారత్ పేరు గుర్తొచ్చేది. సో రేపు మనకు ఫస్ట్ మ్యాచ్ హాకీ ఉండబోతుంది.
యా, మనం hockey కంటే ముందు కూడా ముఖ్యంగా వంశీ ఈరోజు you know main ceremony start అవుతుంది కనుక and two Telugu you know sports persons దాంట్లో flag బేరర్స్గా ఉంటారు.
మనం news yeah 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 flag bar yeah
ఒకవైపు సింధు, ఒకవైపు శరత్ Sarath Kamal.
Sharath yeah
Sarath Kamal అయితే టూ థౌజండ్ ఫోర్ నుండి olympics ఆడుతూనే ఉన్నాడు. ఫిఫ్త్ olympics అతనికి, and should be the last one also, ఎందుకంటే చాలా wonderful tennis player, table tennis ప్లేయర్గా మంచి పేరు తెచ్చుకున్నాడు.
yeah so దేశానికి ప్రాతినిధ్యం వహించటం.
అండ్ that కామన్వెల్త్లో టూ గోల్డ్స్ ఉన్నాయి అతనికి, ఎవరికి లేవు ఇండివిజువల్లో. టూ థౌజండ్ ఫోర్ నుండి చరిత్ర సృష్టిస్తూనే ఉన్నాడు. ఈవెన్ నేషనల్ టోర్నమెంట్స్లో కూడా కమలేష్ మెహతా ఎయిట్ నేషనల్ టైటిల్స్ని అధిగమించి ఇప్పుడు టెన్ సాధించాడు. అండ్ అతనితో పాటు ఒకవైపు సింధు, సింధు ఆఫ్ కోర్స్ మనందరికీ తెలుసు, కర్ణం మల్లేశ్వరి తర్వాత you know మళ్ళీ ఒలింపిక్లో మెడల్ సాధించినటువంటి మహిళ ఎవరంటే మ్యారీ కోమ్ టూ థౌజండ్ టూలో.
Yeah
ఆ తర్వాత Sindhu, she became the third Indian woman also.
Sindhu
And two medals ఉన్నాయి. బ్యాక్ టు బ్యాక్ మెడల్స్ గెలవడం ఎప్పుడు కూడా చాలా కష్టం అవుతుంది ఒలింపిక్ లాంటి స్పోర్ట్స్లో.
yeah yeah third medal కూడా తను ఖచ్చితంగా గెలవబోతుంది.
because దానికి కారణం ఏంటంటే because Olympic games మనకు తెలుసు వంశీ, you know every year జరిగేటివి కావు కదా. You wait for four years. ఆ ఫోర్ ఇయర్స్లో ఎనీథింగ్ can happen. Injuries ఉంటాయి, తర్వాత ఫిట్నెస్ ఉంటుంది.
ఫిట్నెస్.
And sometimes you know యాజ్ ఎ యంగ్స్టర్గా మీరు పార్టిసిపేట్ చేయడం కూడా చాలా కష్టం. సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అప్పుడు కూడా you know you don't get opportunities actually I think.
Yeah
So కొంచెం మెచ్యూరిటీ వచ్చిన తర్వాతనే మీకు ఆ ఛాన్సెస్ వస్తుంటాయి. అండ్ కొన్ని కేటగిరీస్లోనైతే సిక్స్టీన్ ఇయర్స్ ఉండాలని చెప్పి అవి కూడా రూల్స్ ఉన్నాయి ఒలింపిక్స్లో, not in badminton.
yeah
So she has been champion stuff actually. World ఛాంపియన్షిప్స్లో medals ఉన్నాయి ఆమెకు, ఒకటి రెండు కాదు, you can't count actually you know she's got many medals to her name.
and Sharath కూడా చెన్నైలో ఉంటున్న తెలుగు సంతతికి చెందిన వ్యక్తే.
చెన్నై కంటే ఇప్పుడు ఎక్కువగా జర్మనీలో ఉంటున్నాడు.
యా,
ఎక్కువగా జర్మనీలో బుండెస్లీగా లీగ్ మ్యాచెస్ ఆడడం, స్పెయిన్లో తన మ్యాక్సిమం లైఫ్ అంతా కూడా యూరోప్లో గడిపి ఒక మంచి ప్లేయర్గా పేరు తెచ్చుకున్నాడు.
సో ఒక రకంగా చెప్పాలి అంటే ఈరోజు ఆ అద్భుతమైన ఘట్టం ఇద్దరు తెలుగు వాళ్ళు.
అండ్ రీస్ అబ్సల్యూట్లీ చూడండి, అంటే ఇప్పుడు ఇంతకుముందు మనం పాటలో ఉన్నటువంటి అర్థం స్టే ఇన్స్పైర్డ్ అన్నటువంటి మీ టీ షర్ట్ కూడా ఎప్పుడు కూడా you know మీ కెరియర్లో స్పోర్ట్స్లో స్టార్ట్ చేసిన తర్వాత గెలుస్తారు, ఓడిపోతారు, మళ్ళీ you make comebacks actually, you make sometimes strong comebacks actually.
Yeah
మీరు శరత్ కమాల్ చరిత్రలో కూడా తీసుకున్నట్లయితే ఫస్ట్ కామన్వెల్త్ గేమ్లో అతడు మెడల్ ఎప్పుడు సాధించాడంటే టూ థౌజండ్ సిక్స్ ఆస్ట్రేలియాలో, and that too defeating an Australian in front of their home ground will విలియమ్స్ను.
yeah
It was a great I mean achievement for them. ఆ తర్వాత మళ్ళీ ట్వంటీ ట్వంటీ టూలో అంటే ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చింది మరొక కామన్వెల్త్ గోల్డ్ కొరకు? సిక్స్టీన్ ఇయర్స్ వెయిట్ చేశాడు. ఆ సిక్స్టీన్ ఇయర్స్లో తన జర్నీ అద్భుతంగా కొనసాగుతూ వచ్చింది. నేషనల్ లెవెల్స్లో కానివ్వండి, international Asian గేమ్స్లో కూడా మెడల్ సాధించి వచ్చాడు.
yeah
మళ్ళీ మళ్ళీ ట్వంటీ ట్వంటీ టూలో గ్లాస్కోలో మరొక you know home player ఓడించి మళ్ళీ తన ఫామ్ను రాబట్టుకున్నాడు, ఫిట్గా ఉన్నాడు.
yeah
సో ఏజ్ అనేది just it's just a number అంటుంటాం కదా అని చెప్పి అని చెప్పి నిరూపిస్తూ వచ్చాడు.
it's a number. Yeah, ఖచ్చితంగా.
సో అతడు ఒకవైపు ఫ్లాగ్ బేరర్గా ఉండడం అనేది కూడా టూ తెలుగు పీపుల్ ఉండడం ఇది చాలా you know rare thing rare thing it happens you know in the history.
యా, so ఇది మన అందరం కూడా celebrate చేసుకోవాల్సిన.
And ఆ మూమెంట్ కొరకు అందరు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఆ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. People I think I'm sure you know ఇండియాలో కూడా స్పోర్ట్స్ అవేర్నెస్ వచ్చింది.
యా, చాలా.
ఒక క్రికెటే కాకుండా కూడా people have started watching football also.
Yeah
రీసెంట్గా రియల్గా చెప్పానంటే యూరో కప్ అప్పుడు నేను కమెంటరీ చెప్పాను మా ఇంట్లో కూడా, even my mother was watching with us actually you know మా Brothers, మా అల్లుడు, we all got glued to the T V set.
yeah great great great. Okay,
And మనందరికీ తెలుసు రొనాల్డోకి ఎటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఎంబాపేకి ఎలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది యూరోప్లో.
yeah, ఖచ్చితంగా.
We watched and we enjoyed also. So అలా అవేర్నెస్ అనేది ప్రతి స్పోర్ట్లో వచ్చింది. ఇప్పుడు ఒక క్రికెట్లో కాకుండా టేబుల్ టెన్నిస్లో మంచి మంచి ప్లేయర్స్ ఉండడం, ఆర్చరీలో మనం దాని విషయం కూడా మాట్లాడుకోవాలి.
యా రైట్. యాక్చువల్గా మనం చూస్తే సుధీర్, ఈసారి ఇండియన్ హాకీ టీంపై చాలా ఆశలు ఉన్నాయి.
యా,
సో హాకీ అంటే ఒకప్పుడు భారత్ పేరు గుర్తొచ్చేది. ఖచ్చితంగా ఈసారి మన హాకీ టీం ఆ చరిత్రను రిపీట్, యా మీరు అన్నట్టు ఖచ్చితంగా ఈసారి మరలా మనం హాకీతో హాకీలో మన గత చరిత్రను, గత వైభవాన్ని తీసుకొచ్చుకుంటామంటారా?
హాకీ తోటే ఇండియాకు ఒలింపిక్స్లో రికగ్నిషన్ వచ్చింది. అందుకని మన నేషనల్ క్రికెట్ కంటే ముందు సి ఒకటి first of all India's international match first ఆడింది కూడా against New Zealand nineteen twenty ఎయిట్లో.
Yeah
ధ్యాన్ చంద్ అప్పుడు గోల్స్ స్కోర్ చేశాడు కూడా, the wizard, the magician అంటాం కదా దాన్ని.
okay,
ఆ తర్వాత rest was the history. Twenty eight నుండి మీరు అన్నట్టుగా ఫిఫ్టీ సిక్స్ వరకు గోల్డ్ మెడల్స్ వరుసగా ఉన్నాయి, ఆరు గోల్డ్ మెడల్స్ ఉన్నాయి.
Of course forty two forty ఎయిట్లో జరగలేదు because of world war. But India participate చేసినప్పుడల్లా కూడా ఫిఫ్టీ సిక్స్ వరకు వరుసగా గెలిచారు. ఆ తర్వాత సిల్వర్, బ్రోంజ్, ఎయిటీలో మళ్ళీ లాస్ట్ గోల్డ్ తోటి ముగిసింది. And then India had to wait forty one years for another medal. So last ఒలింపిక్స్లో జపాన్లో Indian team really played well. So ఇప్పుడు న్యూజిలాండ్ తోటే ఆడుతున్నారు. న్యూజిలాండ్కు వరల్డ్ కప్లో వస్తే మాత్రం న్యూజిలాండ్కి ఒకటి వరల్డ్ కప్ ఉంది అండ్ ఒక్కొక్కటి ఒలింపిక్ ఉంది. న్యూజిలాండ్కి ఇప్పటివరకు వరల్డ్ కప్ విన్స్ లేవు.
Yeah
India won one World Cup in seventy five also. And India New Zealand ఎప్పుడు ఆడా కానీ ఈ మధ్య కాలంలో ఆ బ్లాక్ స్టిక్స్ కొంచెం టఫ్గా ఆపోనెంట్స్గా మారిపోయినారు.
yeah Sudheer, మీరు చెప్పినట్టు బ్లాక్ స్టిక్స్ అనేవి ఖచ్చితంగా మనకు టఫ్ అవుతున్న తరుణంలో గోల్ కీపర్ని చూసుకున్నా, మిడిల్ చూసుకున్నా, డిఫెండర్స్ని చూసుకున్నా ఈసారి భారత్ స్ట్రాంగ్గా ఉంది అనేది మాత్రం యథార్థం.
యా, సి మీరు మనం అంటే బలాబలాలు చూసుకున్నట్లయితే, when you talk about New Zealand strengths and weaknesses, ఇండియాకు మీరు అన్నట్టుగా శ్రీజేష్ టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి ఒలింపిక్ ఆడుతూ ఆడుతున్నాడు.
సో వీళ్ళంతా yeah
అతనికి అపారమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది. He should be the key player. ఎందుకంటే మీకు ఫుట్బాల్లో కానీ హాకీలో కానీ గోల్ కీపర్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే సగం బలం అంటాం కదా, ఆ, అది ఆ హాఫ్ స్ట్రెంగ్త్ అనేది గోల్ కీపర్ నుండి ఉండొచ్చు.
యా ఎంత స్ట్రాంగ్గా ఉంటే మిగిలిన team. Yeah
శ్రీజేష్ యొక్క ఎక్స్పీరియన్స్ చాలా చాలా ఉపయోగపడాలి ఈ సంవత్సరం. ఎందుకంటే because అతని fitness nobody can question actually, I think.
yeah
Yeah, so he's going great guns still actually.
yeah
So అది it it may be his last Olympics also. And Harmanpreet సింగ్కు first క్యాప్టెన్గా first ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ నుండి ఒలింపిక్స్లో ఆడుతున్నాడు.
yeah first chance. Yeah
experience gain చేశాడు. మన్ప్రీత్ క్యాప్టెన్సీలో ఆడాడు last time and he's gain lot of experience as a ప్లేయర్గా కూడా. అండ్ మరొకటి ఏంటంటే వంశీ, is the best drag flicker in the world. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి టీమ్స్లో వన్ ఆఫ్ the best కాకుండా ద బెస్ట్గా కూడా చెప్పుకుంటున్నారు. అండ్ హాకీలో ముఖ్యంగా డ్రాగ్ ఫ్లికర్ యొక్క రోల్ చాలా కీలకంగా ఉంటుంది. మీకు షార్ట్ కార్నర్స్ను మెయిన్ కార్నర్స్గా కవర్ చేసినప్పుడు, కన్వర్ట్ చేసుకున్నప్పుడు ఈ the drag flicker plays a key role actually thing. So his role, I'm sure, is going to be very key for India. Mandeep ఉన్నాడు, మీకు గుర్జంత్ ఉన్నాడు, తర్వాత అద్భుతమైన రోహిత్ ఉన్నాడు.
so yeah Rohit,
మీకు మామూలు టీం కాదు. బట్ న్యూజిలాండ్లో కూడా మనం శ్రీజేష్ విషయం ఎలానైతే మాట్లాడతామో, Dixon is a very good goalkeeper. Don't I mean అతని అతనికి <laughs> absolute Woods, their captain, is a fantastic player.
yeah very good goal. So డిక్సన్ని దాటుకొని వెళ్తేనే రేపు మనం ఖచ్చితంగా విజయం సాధించగలం. Yeah
And అలాగే వాళ్ళకు త్రీ హండ్రెడ్ ప్లస్ మ్యాచెస్ ఆడినటువంటి ఫార్వర్డ్స్ ఉన్నారు వాళ్ళకు.
okay
So they've got a strong team actually, and they've been beating India in recent times also. అంటే ఇండియా న్యూజిలాండ్ మీకు వరల్డ్ కప్స్లో ఆడినప్పుడు త్రీ ఫోర్ విక్టరీస్ ఉన్నా కానీ, బట్ ఇన్ రీసెంట్ టైమ్స్లో ఈ ప్రో లీగ్స్ వచ్చిన తర్వాత I think you know they also started beating India and they are a tough opponent now. అంటే ఇప్పుడు ఉన్నది ఇండియా గ్రూప్ ఆఫ్ డెత్లో ఉన్నారు. బెల్జియం ఉంది, ఆస్ట్రేలియా ఉంది, ఇండియా అర్జెంటీనా ఉన్నది, Ireland ఉంది.
yeah
సో న్యూజిలాండ్ అనేది నేను అనుకుంటాను ఆస్ట్రేలియా బెల్జియంతో కంపేర్ చేస్తే అంత టఫ్ టీం కాకపోవచ్చు. So India is definitely expecting a good start and let us all wish on behalf of H M T V viewers తరఫున కూడా.
yeah sure sure Sudheer, మీరు చెప్పినట్టు ఖచ్చితంగా రేపు మొదటి విజయంతోనే మన హాకీ టీం ఒలింపిక్స్ని స్టార్ట్ చేస్తుంది.
yeah, అబ్సల్యూట్. ఎందుకంటే మెయిన్ రికగ్నిషన్ ఇండియాకు వచ్చింది హాకీతోటి కనుక.
యా హాకీతో హాకీతోనే మనం మొదటి విజయాన్ని కూడా నమోదు చేయబోతున్నాం. ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
అబ్సల్యూట్లీ.